కానీ ఇంకోటి ఏమంటే ఎక్సర్సైజ్ లో ఏదో లీజర్లీ ఫ్రెండ్స్ మాట్లాడుకుంటా కాఫీ దాక్కుంటా ఏదో స్మోక్ చేసుకుంటా వాకింగ్ అది విగ్రస్ గా మినిమం పర్ అవర్ సిక్స్ కిలోమీటర్స్ నడవాలి మినిమం సిక్స్ ఇస్ మినిమమ్ అంటే ఐడిల్ ఫైవ్ కిలోమీటర్స్ అంటారు సిక్స్ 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 అదే సెకండ్ అదే విధంగా ఈ ఎక్సర్సైజే కాకుండా మజిల్స్ చాలా ఇంపార్టెంట్ మనకి ఏం తెలిసిందంటే మన మెటబాలిజము బాడీ నుంచి మజిల్స్ తెప్పిస్తే మంచిది బాడీకి సో చిన్న చిన్న మజిల్ ఎక్సర్సైజెస్ హ్యాండ్ ఎక్ససైజెస్ ఈ కోర్ ఎక్సర్సైజ్ అంటాం అంటే బాడీలో ఉన్న అబ్డామన్ మజిల్స్ కోర్ ఈ కోర్ ఎక్సర్సైజ్ ఇవన్నీ చేసి మనం బాడీలో మజిల్ స్ట్రెంగ్త్ ప్లస్ ఏరోబిక్స్ ఏరోబిక్ స్ట్రెంత్ అంటే అలాగా వీ కెన్ డూ ఈ వాకింగ్ సైక్లింగ్ అది స్విమ్మింగ్ ఇవన్నీ ఏరోబిక్ ఎక్సర్సైజ్ ఈ రెండు ఈక్వల్ కాంపొనెంట్ చేయాలి మామూలు చాలా మంది ఉట్టి వాక్ చేసి వదిలేస్తారు అది లీజర్లీ వాకు రోజు పొద్దున ఒక టూ త్రీ కిలోమీటర్స్ ఫ్రెండ్స్ నడిచి వచ్చి వచ్చి బాగా బ్రేక్ఫాస్ట్ తెలియదు అది సో వీ ఎక్సర్సైజ్ మార్నింగ్ ఎక్సర్సైజా ఈవినింగ్ ఎక్సర్సైజా ఎంత ఎక్సర్సైజ్ చేయాలా ఏ బాడీకి ఎక్సర్సైజ్ అబ్డమిన్ సెంట్రల్ అబ్డమిన్ ఎక్సర్సైజ్ హ్యాండ్స్ మజ్లెగ్ ఇవన్నీ కూడా కరెక్ట్ గా అడ్వైజ్ తీసుకొని అంటే మామూలుగా కార్బోహైడ్రేట్స్ ప్రోటీన్ మీటు ఇలా పర్ఫెక్ట్ సంపూర్ణమైన ఆహారం ఎలా ఇంపార్టెంట్ మన ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ ఎప్పుడు చేయాలి ఏ ఎక్సర్సైజ్ అవి కూడా చాలా నెగ్లెక్ట్ చేస్తాం వాకింగ్ ఏరోబిక్స్ ఇవన్నీ ఎక్సర్సైజ్ కాంబినేషన్ చేస్తా ఇప్పుడు థర్డ్ కాంపోనెంట్ గట్ హెల్త్ కి స్లీప్ స్లీప్ గురించి చాలా మిస్ నార్మల్స్ అంటే చాలా మంది బిజీ వాళ్ళు ఇప్పుడు నేను కూడా ఇది కూడా మిస్టేక్స్ చేసేవాళ్ళము టైం లేదని చెప్పి నాలుగు గంటలు పండుకోవటము అలా చేసి కొంతవరకు ఈ బ్యాక్టీరియా చాలా ఇంపార్టెంట్ దే ఆర్ వెరీ సెన్సిటివ్ టిఫ్ బ్యాక్టీరియా కూడా పండుకోవాలి కదా రెస్ట్ ఇవ్వాలి రెస్ట్ ఇవ్వాలి కదా మనం సపోజ్ మన బాడీ వర్క్ చేస్తాం దాని రెస్ట్ అవి ఇరిటేట్ అయిపోయి గుడ్ బ్యాక్టీరియా పోతాయి బాడీలో అంటే ఎలాగంటే మన ఆర్గనైజేషన్ ఎంప్లాయీస్ ఉంటారు మన ఎంప్లాయీస్ రెస్ట్ ఇవ్వకుండా రాత్రి పొగలు పని చేయండి అంటే మంచోళ్ళు వెళ్ళిపోయి చెడ్డలు మిగులుతారు ఫైట్ వచ్చి అలాగే బ్యాక్టీరియా కూడా సేమ్ ఒక ఫ్యాక్టరీ లాగా లోపల స్లీప్ నార్మల్ నార్మల్గా ఇండివిజువల్ గా ఒకరికి ఎయిట్ అవర్స్ కొంతమంది సిక్స్ అవర్స్ అలా డిఫరెంట్ రేంజ్ సిక్స్ టు ఎయిట్ అవర్స్ అంటాము సెవెన్ అవర్స్ నార్మల్గా యావరేజ్ మరీ ఎక్కువ స్లీప్ టెన్ అవర్స్ వేస్తే కూడా లోపల బద్దకం వచ్చేస్తుంది బ్యాక్టీరియా కూడా బద్దకం వస్తుంది ఎంత ఇవ్వాలి అంత ఇవ్వాలి సెవెన్ టు ఎయిట్ అవర్స్ కానీ మోస్ట్ ఇంపార్టెంట్ ఏమంటే మనం మాడిఫై కూడా చేసుకోవచ్చు ఈ స్లీప్ కొన్ని ఎక్సర్సైజెస్ వల్ల ఎయిట్ అవర్స్ అవసరం ఉన్న స్లీప్ ఫోర్ అవర్స్లో సేమ్ స్ట్రెంత్ రావచ్చు అదేమంటే రెమ్ నాన్ రెమ్ స్లీప్ అంటారు రెమ్ స్లీప్ ఇంపార్టెంట్ స్లీప్ అంటే రెమ్ స్లీప్ అనేది మన నిద్రలో డ్రీమ్స్ వస్తాయి అవన్నీ రెమ్ స్లీప్ ఈ రెమ్ స్లీప్ మనం ఏబుల్ టు కండెన్స్ టు ఫోర్ అవర్స్ వీ కెన్ గెట్ ఇది కూడా ఒక టెక్నిక్ ట్రైనింగ్ అంటే ఇది ఒక సెపరేట్ సబ్జెక్ట్ చాలా టైం పడుతుంది స్లీప్ హైజీన్ అంటారు కదా స్లీప్ హైజీన్ స్లీప్ ట్రైనింగ్ స్లీప్ టెక్నిక్ అన్నీ ఉన్నాయి కరెక్ట్ గా మనం చేసుకోవచ్చు ఎయిట్ అవర్స్ సెవెన్ అవర్స్ స్లీప్ ని ఫోర్ అవర్స్ చేసుకొని బట్ అది అది నార్మల్ వాళ్ళు చేయలేరు మన దీనికి ఒక టెక్నిక్ ప్రాక్టీస్ ఫర్ ఎగ్జాంపుల్ నేను ఐ మాస్టర్డ్ ఇట్ ఐ కెన్ గో ఫర్ సే ఫోర్ అవర్స్ అండ్ గెట్ సేమ్ అమౌంట్ ఆఫ్ ఎనర్జీ యాజ్ ఎయిట్ అవర్స్ కానీ మామూలుగా చేయటం చాలా కష్టం అన్లెస్ యూ ప్రాక్టీస్ దట్ స్లీప్ హైజీన్ అంటే స్లీప్ చేతిలో మనం ఉన్నామా స్లీప్ మన చేతిలో తెచ్చుకోవచ్చు స్లీప్ మన చేతి తెచ్చుకోవచ్చు చాలా వరకు నార్మల్ పబ్లిక్ స్లీప్ చేతిలో ఉన్నారు సో అప్పుడు ఏం చేయాలా సపోజ్ యూ డోంట్ హ్యావ్ దిస్ టెక్నిక్ అండ్ టు డూ దిస్ ఎందుకంటే ఇవన్నీ కూడా కొన్ని కొంత ప్రాక్టీస్ అవ్వండి లేదంటే మోస్ట్ ఇంపార్టెంట్ ప్రిన్సిపల్ ఏమంటే మీరు స్లీపింగ్ బిట్వీన్ టెన్ టు ఫోర్ అంటే సిక్స్ అవర్సే ఉందనుకోండి టెన్ టు ఫోర్ చేయండి లేకపోతే టెన్ టు సిక్స్ చేయండి అంటే టెన్ ఓ క్లాక్ అర్లీ స్లీప్ అని ఎందుకంటే నేచర్ కూడా ఎలాగంటే మనం ఎప్పుడు ఈ లైట్లు గీట్లు లేనప్పుడు సన్ రైజు సన్ సన్సెట్ పండుకున్నాము సో సన్ పల్ సన్సెట్ నార్మల్గా సెవెన్ ఓ క్లాక్ ఎయిట్ ఓ క్లాక్ అవుతుంది సో అర్లీ స్లీప్ సన్ రైజు పొద్దున అర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ సిక్స్ ఓ క్లాక్ సో ఆ సన్ రైజ్ సన్సెట్ టైమింగ్ మెయింటైన్ చేస్తే కొంతవరకు న్యాచురల్ స్లీప్ చాలా హెల్తీస్ అంటే బ్యాక్టీరియా కూడా చాలా సంతోషపడుతుంది అండ్ ఎవల్యూషన్ ఇది మిలియన్స్ ఆఫ్ ఇయర్స్ ఇప్పుడు వచ్చింది కాదు కొన్ని మిలియన్స్ ఆఫ్ ఇయర్స్ ఎవల్యూషన్లో ఇలా మనం ఇప్పుడు ఈ గత ఐదు రెండు మూడు వందల సంవత్సరాలుగా ఈ గ్యాలక్సీ టీవీని అని రావటం జరిగింది కానీ ఓల్డెన్ డేస్లో మనం చేసేది ఆ ప్యాటర్న్ ఫాలో అవుతుంది సో అర్లీ అర్లీ బెడ్ అర్లీ గెటింగ్ అప్ అంటారు కదా అది సామర్థం మంచి కరెక్ట్ సామర్ మన చాలా మంది సక్సెస్ఫుల్ పీపుల్ డన్ దాట్ ఇప్పుడు మనకి స్లీప్ టెక్నిక్ వర్కింగ్ స్టైల్ మారింది కదా సార్ మనకి మారింది కాబట్టి మనం ఈ కొత్త స్లీప్ ఎక్సర్సైజ్ స్లీప్ టెక్నిక్ చేసి కొంచెం మార్పు చేస్తున్నాం ఫర్ ఎగ్జాంపుల్ నారాటోళ్ళు అర్లీ స్లీప్ పాసిబిలిటీ కాకపోతే ఐ కెన్ మాడిఫై దిస్ యూజింగ్ దీస్ టెక్నిక్స్ అండ్ గెట్ ద సేమ్ ఎఫెక్ట్ ఇది జనరల్ పబ్లిక్ చేయలేరు కదా మెటాబాలజీందా అంటే మనం ట్రైన్ చేసుకోవచ్చు స్లీప్ కూడా ట్రైనింగ్ ఉంది అంటే మన ఎక్సర్సైజ్ ట్రైనింగ్ ఈటింగ్ ట్రైనింగ్ లాగా స్లీప్లో కూడా ట్రైనింగ్ ఉంది అంటే మన మైండ్ మైండ్ ట్రైనింగ్ ఆ ట్రైనింగ్ అది ఉంది కానీ అది జనరల్ పబ్లిక్ చేయటం కష్టం కానీ జనరల్ పబ్లిక్ దానికే మేము అడ్వైజ్ చేస్తామంటే స్లీప్ అర్లీ గెటప్ అర్లీ ఆ టెక్నిక్ వాళ్ళు అప్పుడు దేని అదేవిధంగా ఈటింగ్ కూడా దానికే మేము ఇప్పుడు చాలా దీంట్లో కూడా చాలా అర్లీ ఫాల్ మీ లాస్ట్ డిన్నర్ సెవెన్ ఓ క్లాక్ తినకూడదు లాస్ట్ బి ఆఫ్టర్ అంతే అంతే అంటే సెవెన్ మనం టైం పెట్టుకుంటే కొంచెం సన్సెట్ కావచ్చు అది ఇంకోటి ఏమంటే మన ఇండియాలో టైం జోన్స్ చాలా వేరీ ఉంటాయి ఇప్పుడు అస్సాంలో ఉన్న టైమ్ బాంబే సేమ్ కానీ యాక్చువల్లీ కరెక్ట్ కాదు నేచర్ ప్రకారం మనము సెవెన్ ఓ క్లాక్ అని పెట్టాము అనుకోండి అది ఈజీగా ఈజీగా అర్థమవుతుంది సో మామూలుగా మన బ్రే మన బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్ హెవీగా ఉండాలా లంచ్ కొంచెం మోడరేట్గా ఉండాలా డిన్నర్ చాలా లైట్గా ఉండాలా బిఫోర్ సెవెన్ ఓ క్లాక్ సింపుల్ ప్రిన్సిపల్స్ ఓవరాల్గా మన గట్ హెల్త్ అనేది మొత్తం ప్రెజెంటు ఫ్యూచరు ఎవ్రీథింగ్ గట్ హెల్త్ గట్ హెల్త్ కాబట్టి ఈ గట్ హెల్త్ని మెయింటైన్ చేయాలంటే ఫుడ్ యాక్టివిటీస్ అండ్ స్లీప్ ఇవి కరెక్ట్ అని నార్మల్గా చెప్తుంటారు అందరు ఫుడ్ యాక్టివ్స్ యాక్టివ్ అది కానీ దీంట్లో చాలా సైన్స్ వచ్చింది మనం డిస్కస్ చేసాం కదా దీనిలో చాలా నాలెడ్జ్ వచ్చింది చాలా ఉంది మనం ఒకప్పుడు ఈ స్లీప్ ప్యాటర్ను స్లీప్ హైజీను స్లీప్ ఎలా కంట్రోల్ అవన్నీ తర్వాత ఒక డిస్కషన్ పెట్టుకుంటాము కానీ ఈచ్ ఏరియాలో ఫుడ్లో ఇంత నాలెడ్జ్ ఉంది ఎక్సర్సైజ్ లో ఈ టైప్ ఆఫ్ ఎక్సర్సైజ్ అందరూ తెలియదు అందరంటే నేను మా నిన్ను చాలా మంది పేషెంట్స్ చేస్తున్నారు ఎక్సర్సైజ్ మా పొద్దున్న పూట మేము ఫ్రెండ్స్ అందరం వాకింగ్ చేస్తాం సార్ రెండు మూడు కిలోమీటర్లు కబుర్లు కబుర్లు చెప్పుకొని సెల్ ఫోన్ సెల్ అంటే మాట్లాడుకోవచ్చు కబుర్లు చెప్పుకోవచ్చు కానీ బ్రిస్క్ వాక్ సిక్స్ కిలోమీటర్స్ పర్ అవర్ అనేది కాన్సెప్ట్ అదే విధంగా మజిల్ బిల్డింగ్ మీకు కోర్ మజిల్స్ అన్ని షోల్డర్ మజిల్స్ ఇవన్నీ కూడా కొంతవరకు బిల్డ్ చేయాలి అది సబ్ టెక్స్ట్ అంటారు చూడండి సబ్ టెక్స్ట్ అనేది ఉంది ఓవరాల్ గా హెడ్డింగ్ అనేది సబ్ టెక్స్ట్ సో పీపుల్ కొంచెము వాళ్ళు అవేర్నెస్ తెచ్చుకొని దీని గురించి ఇంట్రెస్ట్ తీసుకొని దీనికి ఒక మంచి ఓన్ యోర్ ఓన్ బాడీ అంటాం మనం రీసెంట్గా మన డాక్టర్ మంచి డాక్టర్ సరీన్ గారే ఢిల్లీలో బుక్ రాశారు ఓన్ యోర్ ఓన్ బాడీ అంటే మన బాడీకి వీఆర్ రెస్పాన్సిబుల్ అంతే కదా వేరే మీ డాక్టర్ డాక్టర్ బాగా చేస్తారు లేకపోతే మా హెల్త్ కదా అవన్నీ కరెక్ట్ కాదు మన బాడీ మనం ఓన్ చేయాలి ఇప్పుడు మనకి ఏదైనా ఫ్రెషస్ వస్తువు అనుకోండి ఇంట్లోనే మనం ఎంత జాగ్రత్తగా చూసుకుంటాం దాన్ని అంత బాడీని చూసుకోవటం లేదు ఇన్నర్ ఇంజనీరింగ్ అంటారు కదా లోపలికి చూసుకుంటూ మనల్ని గమనించుకుంటూ మన శరీరాన్ని మనం ఓన్ సింపుల్ ప్రిన్సిపల్స్ ఫాలో అయితే అంతే చాలా వరకు మనం బాడీ మనం లైఫ్ స్పాన్ పెంచుకోవచ్చు హెల్త్గా అంటే ఇంకోటి ఇప్పుడు నాట్ క్వశ్చన్ ఆఫ్ లైఫ్ ఆ వర్డే తీస్తాం మన హెల్త్ స్పాన్ హెల్త్ హెల్త్ స్పాన్ అంటే మనం ఎన్ని రోజులు బాగా జీవించవచ్చు నార్మల్గా ఈ యానిమల్స్ అన్నీ కూడా ఒక లైఫ్ స్పాన్ ఉంటుంది కదా ఈ ఏజ్ ఉంటుంది హ్యూమన్ బీయింగ్స్ యాక్చువల్లీ వన్ ట్వంటీ ఇయర్స్ నార్మల్ అవును బట్ వన్ ట్వంటీ ఇయర్స్ ఎంతమంది సార్ చాలా తక్కువ చాలా తక్కువ మంది ఎందుకంటే ఇవన్నీ ఈ ప్రాబ్లమ్స్ వల్ల మనకి వీ డోంట్ వాంట్ వన్ ట్వంటీ ఇయర్స్ లైఫ్ స్పాన్ ఏదో కర్రలు పట్టుకొని అడగలేకపోయా హెల్త్ స్పాన్ మీకు ఎయిటీ ఇయర్స్ ఆర్ నైన్టీ ఇయర్స్ బాగా హెల్తీగా ఉన్నాం అనుకోండి చాలా అది సో హెల్త్ వేసుకొని పెరుగుతుంది పరిస్థితి కాదు మన ఎంత హెల్తీగా ఉంటే అసలు ఇవన్నీ కూడా డయాబెటీస్ హార్ట్ డిసీజ్ లివర్ ఫ్యాట్ ఇవన్నీ రివర్సబుల్ క్యాన్సర్ క్యాన్సర్ కొన్ని ప్రివెంటబుల్ క్యాన్సర్ రివర్సిబుల్ కాదు ప్రివెంటబుల్ డయాబెటీస్ హెల్త్ హార్ట్ అన్ని వెజల్స్ బ్లాక్ అయిన తర్వాత వీ హీన్ బై ఫాలోయింగ్ సర్టన్ ప్రిన్సిపల్ యూ కెన్ రివర్స్ ఇట్ మీకు అవసరం లేదు షుగర్ రివర్స్ షుగర్ రివర్స్ చేయొచ్చు హార్ట్ రివర్స్ చేయచ్చు లివర్ ఫ్యాట్ లివర్ కరెక్ట్ ఈ ప్రిన్సిపల్స్ ఫాలో అయ్యి అంత ఆహారము యాక్టివిటీ అంతా కంప్లీట్ డైజెస్ట్ సిస్టమ్ సార్ ఈ క్రమంలో బ్లూ జోన్ ఫైవ్ చెప్పారు ఇప్పుడు బ్లూ జోన్ స్టడీ చేయండి మీరు అన్న ప్రజలు కూడా బుక్స్ బ్లూ జోన్ బుక్స్ తీసుకొని అసలు వాళ్ళు ఎందుకు ఇన్ని రోజులు హెల్తీగా ఉంటున్నారు అని స్టడీ చేస్తే దీంట్లో చాలా నాలెడ్జ్ ఉందండి అంటే ఇది ఇప్పుడు వచ్చింది కాదు ఈ జోన్ అనేది టెన్ థౌసండ్ ఇయర్స్ గా జరుగుతూ ఉంది మన భారతదేశం బ్లూ జోన్ చేయదు మనకి భారతదేశం బ్లూ నాటి నేను చాలా మందికి ఈ పాలిటిషన్ చెప్తుంటాను వై కాంట్ వి కన్వర్ట్ అట్లీస్ట్ సమ్ పార్ట్ ఆఫ్ ఇండియా ఇన్ బ్లూ జోన్స్ చేయొచ్చు మన తెలుగు ప్రాంతాలను మార్చు మార్చు చేయొచ్చు తెలుగు ప్రాంతాలను బ్లూ జోన్ అంటే ఈ బ్లూ జోన్ అంటే ఒకరిద్దరు పాటించింది కాదు అవును ఆ పాపులేషన్ అంతా పాటించాలి ఇప్పుడు ఒక పాపులేషన్ అనుకోండి మనకి మంచి ప్రోగ్రెసివ్ పాలిటీషియన్స్ సీఎంస్ ఉన్నారనుకోండి ఒక మంచి కాన్సెప్ట్ తీసుకొచ్చి ఐడియా నేను అనుకునేది అందరికి ఉంది అది మన దేశం ఆంధ్రప్రదేశ్ తెలంగాణను ఏదైనా కూడా బ్లూ జోన్స్ లాగా మార్చేసేవచ్చు కానీ అందరు ఫాలో కావాలి అంటే బ్లూ జోన్గా మారడం ఏం చేయాలి సార్ అంటే ఈ వాళ్ళు బ్లూ జోన్స్లో ఏం చేశారు స్టడీ చేసి మనం ఇంప్లిమెంట్ చేస్తే అయిపోతుంది అంటే మీరు చెప్పిన మూడేనా అంతే అంతే హెల్తీ ఫుడ్ ప్యాటర్ను ఎక్సర్సైజ్ ప్యాటర్ను లైఫ్ స్టైల్ స్లీప్ ప్యాటర్ను వాతావరణ కాలుష్యం కూడా పొల్యూషన్ ఆ వాతావరణం లక్లీ మనకంత లేదు ఇప్పుడు ఢిల్లీ అనుకోండి అదే నార్త్ ఇండియా అనుకోండి ఆ పొల్యూషన్ అనేది మనకు హ్యాండిల్ లేదు ఏం చేయలేము కానీ లక్లీ మనం ఇప్పుడు తీసుకున్నాం అనుకోండి ఇప్పుడు అదే ఉంది గ్రీనరీ ఇంక్రీస్ చేసుకోవటము అదే అటువంటివన్నీ కూడా చేసుకొని ఈ వేస్ట్ మన వేస్ట్ ప్లాస్టిక్స్ ఫర్ ఎగ్జాంపుల్ అదర్ ప్రాబ్లమ్స్ ప్లాస్టిక్స్ ఈ ప్లాస్టిక్స్ వల్ల కూడా మేము చాలా రీసెర్చ్ చేస్తున్నాం చాలా మైక్రో ప్లాస్టిక్స్ ప్రొడ్యూసింగ్ టిష్యూ డ్యామేజ్ అనేది చాలా ఉంది కొన్ని ప్లాస్టిక్ బాటిల్ ఎస్పెషల్లీ ప్లాస్టిక్ బాటిల్ ఎండలో పెడతాము అది తాగాం అనుకోండి దాంట్లో చాలా మైక్రోప్లాస్టిక్స్ మన బాడీలో ఎంటర్ చాలా ప్రాబ్లమ్ డేంజరస్ అది ఇటువంటివి మనము అదే కాకుండా ఇంతకుముందు కాపర్ వెదర్స్ అది కూడా మంచిది కాదు వాట్ ఈస్ ద గుడ్ టు కుక్ వాట్ ఈస్ అవన్నీ కూడా కొన్ని న్యాచురల్ ప్రిన్సిపల్స్ ఫాలో అయితే సరే మీరు పద్మ విభూషణ్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు ఇలాగే ప్రెసిడెంట్ ఉంటారు మంత్రి కొంచెం ఒక సెకండ్ అండ్ ఇంటరాక్ట్ అయ్యే అవకాశం ఉన్న టైంలో మన భారతదేశాన్ని బ్రూజోన్ గా మార్చాలని అనుకుంటున్నారని ఆయన ఇంటరాక్ట్ అయ్యే అవకాశం ఉంది అంటే మనకి టైం అది దొరకలేదు చాలా వన్ అవర్ టూ అవర్స్ కూర్చొని డిస్కస్ చేసి మేము పాలిటిషియన్స్ కూడా మన వాళ్ళు అందరు ఇంట్రెస్ట్ ఉన్నారు కానీ టైం దరకాల కాన్సెప్ట్ ఇంకోటి బి ప్రజలు కూడా డ్రైవ్ చేయాలి ప్రజలకి రావాలి అవేర్నెస్ వచ్చి మనం ఇటువంటి పాలిటిషన్ సెలెక్ట్ చేసుకోవాలి ఈ ఈ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి పాలిటిషియన్స్ ఇంట్రెస్టెడ్ ఇన్ హెల్త్ అదే విధంగా నేచురల్ హెల్త్ ఆర్గానిక్ ఫుడ్ అటువంటి వాళ్ళని ఎక్కువ మనం సపోర్ట్ అనుకోండి ప్రజలు కూడా అంటే ప్రజలు ప్రభుత్వాలు డాక్టర్స్ అందరూ కలిసి ప్రయాణం ఇట్స్ పీపీపీ అంటారు మోడ్ అంటారు చూడండి అవును పబ్లిక్ ప్రైవేట్ ఆ మోడ్లో రావాలి అందరు వచ్చి ఎందుకంటే అల్టిమేట్లీ మనకి లైఫ్లో ఇంపార్టెన్స్ హెల్త్ అంతే కదా అదేవిధంగా మనకి హ్యాపీనెస్ అవన్నీ ఉండాలంటే అవును హెల్త్ ఇస్ ద మోస్ట్ ఇంపార్టెంట్ అల్టిమేట్లీ హెల్త్ ఈజ్ ద బాటమ్ లైన్ ఎంత రిచ్ ఉండి ఎంత ఇండస్ట్రియల్స్ అయ్యి ఎంత సిటీ ఎంత పెద్ద పెద్ద సిటీస్ డెవలప్ అయినా కూడా హెల్త్ లేకపోతే సో అంతే కదా చాలా మంది కోటిస్ చూస్తున్నాము పెద్ద పెద్ద పదవుల్లో ఉంటారు వాళ్ళు తినలేరు తాగలేరు అని ఎంజాయ్ చేయలేరు ఐమ్ సీన్ సో మనీ రిచ్ పేషెంట్స్ అవును చాలా పెద్ద పొజిషన్ ఉన్నారు చాలా వాళ్ళ ఫీల్స్ లో చాలా ఫేమస్ సింపుల్ హెల్త్ ఫాలో కాకుండా దేవ్ డ్యామేజ్ దర్ బాడీ వాళ్ళు ఇప్పుడు ఫీల్ అవుతుంటారు ఈ నాలెడ్జ్ మనకు ఉండే పది సంవత్సరాల క్రితం ఇలా ఉండేది కాగా ఇప్పుడు నాన్ నాలెడ్జ్ దేరే కాబట్టి మీరు ప్రెస్ కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ డిజిటల్ మీడియా కానీ పొలిటికల్గా కానీ అన్ని అందరం కలిసి మా డాక్టర్స్ అందరం కలిసి దిస్ నాలెడ్జ్ వి హెట్ గివ్ టు జనరల్ పబ్లిక్ దిస్ ఈజ్ దిస్ నాలెడ్జ్ ఇస్ గోల్డ్ దిస్ టైం వాళ్ళు కూడా నేనే అంటే మనం ఈ ఒక్క సెషన్లో గంటసేపులో చెప్ప అన్ని చెప్పలేము వాళ్ళు కూడా దే షుడ్ గో టు ద డెప్త్ అండ్ రీడ్ బుక్స్ అబౌట్ ఇట్ రీడ్ పేపర్స్ ఇట్ సోషల్ మీడియాకి కరెక్ట్ అంటే మీరు చెప్పినట్టు ఏదేదో అన్ని వస్తుంటే సోషల్ మీడియా అలా ఫాలో కాకుండా కరెక్ట్గా పీపుల్ హ్యావ్ డన్ రీసెర్చ్ సైంటిస్ట్ ఉన్నారు దీంట్లో డాక్టర్స్ ఉన్నారు రెప్యూటెడ్ ఇటువంటి వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని జనరల్ పబ్లిక్ కానీ జనరల్గా ఇది మనము ప్యాటర్న్స్ అడాప్ట్ చేస్తే డెఫినెట్గా ఓవరాల్ హెల్త్ ఆఫ్ ద కంట్రీ సార్ ఇందాక మీరు మాట్లాడుతూ స్టూల్ గురించి మాట్లాడారు సార్ భవిష్యత్ అంతా స్టూలు స్టూల్ టెస్ట్లు జరుగుతాయని స్టూల్ బ్లడ్ బ్యాంకు లాగా స్టూల్ బ్యాంక్లు వస్తాయని మంచి హెల్తీ పీపుల్ని స్టూల్ తీసుకుంటే దట్ స్టూల్ ఈస్ డిఫరెంట్ ఫ్రమ్ అన్హెల్తీ పర్సన్ ఇప్పుడు ఇంత ముందు నోబెల్ ప్రైజ్ కి బ్రెయిన్ స్టడీ చేస్తారు ఎందుకు వచ్చిందో ఇప్పుడు స్టూల్ స్టడీ చేస్తుంది అదే కానీ స్టూల్ లో ఏముంది ఇంత ఇంటెలిజెంట్ అయ్యారు అవును సో మనం అన్ని బ్యాంకింగ్ చేయొచ్చు స్టూల్స్ చేసి నేను చెప్పా కదా స్టూల్ పౌడర్ లాగా అవును

స్టూల్ ఎలా ఎందుకు డిఫరెంట్ ఉంది వీల్ది సో వాట్ ఇర్ ద క్యారెక్టర్ వాట్ గివ్స్ స్ట్రెంగ్స్ ద ఎలిఫెంట్ వాట్ ఇస్ నుంచి మనం ఐబీఎస్ వద్దాం సార్ ఈ ఐబీఎస్ గురించి కూడా చాలా చర్చ జరుగుతుంది అవును ఆ బౌల్ సిండ్రోమ్ ఇరిటబుల్ బౌల్ అంటారు కదా బోల్స్ సిండ్రోమ్ అది కూడా మనకు చాలా ఇంపార్టెంట్ చాలా మంది కోట్లాది మంది ఫేస్ చేస్తున్న ఇష్యూస్ మీరు అన్నట్టు ఐబిఎస్ థర్టీ పర్సెంట్ ఆఫ్ నార్మల్ పాపులేషన్ ఐబిఎస్ ఉంది ఐబిఎస్ అంటే ఏమి ఐబిఎస్ అంటే సిమ్టమ్స్ బికాస్ ఆఫ్ గట్ చేంజెస్ అంటే డైరియా రావచ్చు కాన్స్టిమేషన్ రావచ్చు పెయిన్ రావచ్చు ఈ కాంబినేషన్ రావచ్చు డిస్టెన్షన్ ఇది అది అగైన్ కనెక్టెడ్ టు మైక్రోబయం ఈ ఇరిటబుల్ బాల్సి అనేది అగైన్ చెడ్డ అలవాట్ల వల్ల ఎక్కువ డ్రింక్స్ వల్ల స్మోకింగ్ వల్ల ఎక్సర్సైజ్ లేకుండా ఉండటం వల్ల ఇవన్నీ కూడా ఇప్పుడు రీసెంట్గా మన రీసెర్చ్ ఏమంటే ఈ కెమికల్స్ ఇండస్ట్రైన్స్లో కెమికల్స్ చాలా ఉన్నాయి అని చెప్పే కదా సార్ నేను డబ్బు ఈ కెమికల్ ఇంబ్యాలెన్స్ వాళ్ళ ఇండస్ట్రైన్లో కూడా ఐబీఎస్ వస్తాను ప్లాస్టిక్ ఒక దా దాని రోడ్ పడుతుంది కదా ప్లాస్టిక్స్ చాలా పెద్ద రోల్ ఉన్నాయి ప్లాస్టిక్స్ ఆర్ వెరీ డేజ్ ఇది కూడా మనం గవర్నమెంట్ టేక్ వెరీ సీరియస్ ప్లాస్టిక్స్ బ్యాన్ చేయటము అదే కూడా విధంగా ఏ ఏరియాలో ఇప్పుడు ఈ ప్లాస్టిక్స్ అనేది పెద్ద ఇండస్ట్రీ దీన్ని చేంజ్ చేయాలంటే చాలా డిఫికల్ట్ మనం ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఫిష్లో చూసాం కదా కొన్ని ఫిషింగ్స్ ఈ కోస్టల్ ఏరియాస్ ఫిష్లో చాలా ప్లాస్టిక్స్ వాళ్ళు ఆ ప్లాస్టిక్స్ అంటే సీలో కానీ రివర్లో కానీ మనలో లేస్తారు అవి తిని ఈవెన్ నాట్ డ్రింకింగ్ ప్లాస్టిక్స్ ఈవెన్ ఈటింగ్ ప్లాస్టిక్స్ ఫు కంటైనింగ్ ఫుడ్ ఇన్డైరెక్ట్గా మీటు ఫిష్ దాంట్లో కూడా మిల్క్ లో వెళ్ళిపోతున్నారు సో గుడ్ కొలెస్ట్రాల్ బ్యాడ్ కొలెస్ట్రాల్ అంటారు కదా మామూలుగా ఇంత చెప్పారు గుడ్ బ్యాక్టీరియా బ్యాడ్ బ్యాక్టీరియా ఈ గుడ్ కొలెస్ట్రాల్ ని పెంచుకోవటం బ్యాడ్ ని పోట్టుకోవటం కూడా మనకి ఈ బ్యాక్టీరియా దీనికి లింక్ అయి ఉంటుంది లింక్ లింక్ ఉంది ఎందుకంటే ఇప్పుడు గుడ్ కొలెస్ట్రాల్ అంటే హెచ్ అగే ఇది కూడా పోలీస్ మ్యాన్ లాగా కొలెస్ట్రాల్ బాడీలో రొటేట్ అవుతుంది కదా ఆల్ ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ అంటారు దీస్ ఆర్ ఆల్ బ్యాడ్ పీపుల్ టెర్రరిస్ట్ వీళ్ళందరూ దే ఆర్ బ్యాడ్ పీపుల్ హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ అనేది పోలీస్ పీపుల్ ఈ హెచ్డీఎల్ కొలెస్ట్రాల్ కాన్స్టెంట్లీ బాడీలో తిరుగుతూ ఉంటుంది ఎక్కడెక్కడ ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్ బ్యాడ్ పీపుల్ ఉంటే తీసేస్తూ ఉంటుంది మనం సో హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ ఎక్కువ చేసుకోవాలి మనం అంటే గుడ్ కాప్స్ని ఎక్కువ చేసుకోవాలి గుడ్ పోలీస్ల్ని ఎక్కువ చేసుకోవాలి అది ఫుడ్ హ్యాబిట్స్ ఎక్సర్సైజ్ కొన్ని టైప్ పర్టిక్యులర్ టైప్ ఫుడ్లో కూడా హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ ఇంక్రీజ్ అవుతుంది ఇవి చేసి అవి హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ నార్మల్గా ఫార్టీ లిమిట్ ఫార్టీ కన్నా తక్కువ ఉంటే మంచిది కాదు మీ బ్లడ్ ల్యాబ్ టెస్ట్ చెక్ చేసుకోవచ్చు మీ హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ ఫార్టీ కన్నా తక్కువ ఉంటే మంచిది కాదు అది ఇంక్రీజ్ చేయాలి అబోవ్ సిక్స్టీ ఉంటే మంచిది అంటే ఎక్కువ వాళ్ళు ఉన్నారు మీ బాడీలో ఈ ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ హండ్రెడ్ కన్నా ఎక్కువ ఉండవు మంచిది కాదు హండ్రెడ్ కన్నా తక్కువ ఉంటే సెవెంటీ ఇప్పుడు మేము న్యూ లిమిట్ సెవెంటీ పెట్టాము ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ సెవెంటీ కన్నా తక్కువ ఉండి హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ సిక్స్టీ కన్నా ఎక్కువ ఉంటే అంటే మంచి కాప్స్ ఉన్నాయి బాడీలో ఈ టెబిట్స్ని తీసు తీసేస్తున్నాయి మాట సో అది ఏం చేయాలి సిక్స్టీ హెచ్డిఎల్ లెస్ దెన్ హండ్రెడ్ ఆర్ లెస్ దెన్ సెవెంటీ ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ సార్ ఈ క్రమంలో మీరు మీరు బాగా అవేర్నెస్ తీసుకొచ్చే టాపిక్స్లో ఫ్యాటీ లెవర్ ఒకటి తీసుకొస్తున్నారు కదా సార్ ఫ్యాటీ పెరుగుతుంది ఇప్పుడు చాలా ఇది ఎపిడమిక్ అండి ఫ్యాటీ లెవర్ నేను ఐఎమ్ వెరీ వరీడ్ అబౌట్ ఇట్ ఎందుకంటే మేము స్టడీ చేస్తున్నాం పాపులేషన్స్ థర్టీ ఫార్టీ పర్సెంట్లో మన ఇండియాలో లేదు ఈ లివర్ ఇండియాలో ఎందుకు ఎక్కువ ఉన్నాయంటే మన జీన్స్లో కొన్ని ఫాల్ట్ ఉంది ఇండియన్ జీన్స్